ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యాన్ని మీరు అందరూ చూసుకోండి, నేను చదువుతాను. నీ దేవుడైన యెహోవా ఏర్పరుచుకున్న స్థలమునే నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసుడు, నీ దాసి, నీ ఇంట నుండు లేవీలు కలుసుకుని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదవు. ఆమేన్. నీవు చేయు ప్రయత్నాలన్నిటిలో నీవు దేవుని సన్నిధిలో సంతోషించెదవు అన్న మాట చెప్పడానికి దేవుడు వాళ్ళకి ఒక కండిషన్ పెట్టారు అక్కడ. ఏంటంటే ఇశ్రాయేల్ ప్రజలకు అందరికీ ఎలాగా భర్త, భార్య, కొడుకు, కూతురు, దాసుడు, దాసి, లేవీలు, యాజకులు అందరూ ఎక్కడికి వెళ్ళాలంటే దేవుడు ఏర్పరచుకున్న స్థలానికి వెళ్ళి అందరూ కూర్చుని భోంచేయాలి. మన గుడారాలు అందరూ కూర్చుని ఎలా తింటామో, ఏమంటే ఇంట్లో కూర్చుని భార్య భర్త పిల్లలు ఏ విధంగా తింటారో ఆ దినాల్లో కూడా అందరూ కూడా దేవుడు ఏర్పరచుకున్న స్థలానికి వెళ్ళి భార్య భర్త పిల్లలు, ఏమండి పనోళ్ళు, లేవీలు అందరూ కూర్చుని చక్కగా కలిసి భోంచేసేవారు. ఆ నియమం, ఆ పద్ధతి దేవుడు వాళ్ళకి పెట్టారు. అప్పుడు తర్వాత అంటున్నారు, మీరు తిన్న తర్వాత మీరు చేసే ప్రయత్నాలన్నిటిలో మీరు మీరు దేవుడి సన్నిధిలో మీరు సంతోషిస్తారు. ఆమేన్. నువ్వు చేసే ప్రయత్నాలన్నిటిలో దాని ద్వారాగా సంతోషించడానికి చక్కగా నీవు దేవుని సన్నిధిలో సంతోషిస్తావు. ఆమేన్. దేవుని సన్నిధిలోకి వచ్చేవాళ్ళు దేవుని సన్నిధి నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రయత్నాల్లో దేవుని సన్నిధిలో సంతోషించేటట్లుగా చేస్తాడు. దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో మరలా దేవుని సన్నిధిలో, అది ఇల్లే కావచ్చు, మందిరమే కావచ్చు, నువ్వు ఉన్న చోటే అబ్బా నా నా దేవుడు ఎవరు, అబ్బా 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 ఎంత గొప్ప కార్యం చేశాడయ్యా, సూత్రం సూత్రం అంటాం. ఆమేన్. ఒక తండ్రి గారికి ఇద్దరు భార్యలు. ఒక ఆమెకేమో పిల్లలు ఉన్నారు, ఒక ఆమెకేమో పిల్లలు లేరు. సరే, ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కైనా ఏదైనా పెళ్ళికైనా భర్త ఇద్దరు భార్యలు మొత్తం ముగ్గురు వెళ్ళేవారు ముగ్గురు వెళ్ళేవారు.
జనాలు ఊరికినే ఉంటారా? అమ్మా మీ అమ్మ నాన్న బాగున్నారా? అన్నా మీ పిల్లలు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు. పక్కన ఇంకొక అక్క ఉంది కదా, ఆమెకు లేరు కదండి. అమ్మా నీ సంగతి ఏంటి? ఇంకెలా ఉండదు చెప్పండి. పక్కనున్న పక్క సహోదరికి ఏమో కొడుకులు కూతుర్లు ఉన్నారు, ఇంకేమో ఒక కొడుకు లేడు, ఒక కూతురు లేదు. ముగ్గురు కలిసి వెళ్ళారు, పెళ్ళికి వెళ్ళారు, ఫంక్షన్కి వెళ్ళారు, గృహప్రవేశానికి వెళ్ళారు. అక్కడ ఆ సహోదరికి ఏమవుతుందంటే అవమానం ఎదురవుతుంది. ఇంకా ఆమె ఏం చేసింది తెలుసా? ఛీ, ఈ మనుషులేంటబ్బా, తెలుసుండు కూడా గుచ్చుకుచ్చు అడుగుతున్నారు నన్ను. ఇంకా పెళ్ళిళ్ళకి లేదు, పేరెంట్కి ఎక్కడికి వెళ్ళటం మానేసింది ఆమె. ఈ టార్చర్ భరించలేక ఒకరోజు నా ప్రార్థనా మందిరానికి వెళ్ళి చక్కగా మోకరించి దేవుని దగ్గర చెప్పుకుంటుంది. ఆమేన్. హృదయంలో ఉన్నదంతా కూడా అన్నీ ఏది ఒక్కటి వదిలిపెట్టకుండా, అయ్యా మొన్న ఒక పెళ్ళికి వెళ్ళాను ప్రభువా, ఆ అక్కగారి మాట అన్నారు, ఆమన్నంత కాదు కానీ నాకు పిల్లలు లేరు, బాధగా ఉంది. సర్లే మొన్న నేను నా భర్త కలిసి ఒక ఊరు వెళ్ళాం, అక్కడ కూడా అడిగారు, నా భర్త గారు తలదించుకున్నాను, నేను కూడా తలదించుకున్నాను, ఏంటి పరిస్థితులు అని ఎవరెవరేమన్నారు, ఇవన్నీ మనస్సారా ఆమె దేవునితో చెప్పుకుంది. ఆమేన్. దేవునితో చెప్పుకుని దేవుని సన్నిధిలోంచి ఇంటికి వెళ్ళింది. ఆమేన్. ఇంటికి వెళ్ళి ఓ ముద్ద అన్నం తిని అలా పడుకుందంటే ఆమెకి ఏం కలిగిందో తెలుసా? మూయబడిన గర్భాన్ని దేవుడు తెరిచేశాడు. ఎప్పుడైతే గర్భం తెరవబడిందో, ఎప్పుడైతే ఓ చక్కటి మగబిడ్డ పుట్టాడో, ఆమంట దేవుని సన్నిధిలో మోకరించి, దేవా నా ప్రయత్నాన్ని నువ్వు సఫలపరిచావు, నీ సన్నిధిలో నేను చాలా సంతోషిస్తున్నానని దేవునికి కృతజ్ఞతలు చెప్పింది ఆ తల్లి. మొదటి శామ్యూయేలు రెండవ అధ్యాయం ఒకటో వాక్యం. ఆమె ప్రయత్నాన్ని దేవుని సన్నిధికి వెళ్ళింది, దేవుని సన్నిధి నుంచి ఇంటికి వెళ్ళింది. దేవుడు ఏం చేశాడు? ఆమె అంటుంది, నా హృదయము దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నది. ఆమేన్. నువ్వేదైతే ఆశించావో, అంటే ఆశించడం అంటే లోక సంబంధంగా కాదు, ఆ గుర్తుపెట్టుకోండి. ఒకటి, నీ నీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేది, నీ కుటుంబానికి ఉపయోగపడేది, నీ సాక్ష్యాన్ని కాపాడేది, సంఘానికి మంచి పేరు తెచ్చేది, దేవుడు తల ఎత్తుకునే ఆశ. ఆమేన్. దేవుని సన్నిధిలో అంటే మన ప్రయత్నం కార్యం జరిగిన తర్వాత దేవుని సన్నిధిలో సంతోషపడి, అదిగో సాక్షిగా అన్నాను నిలబెట్టినట్లుగా, ఈ రోజున ఒక సేవకుడిగా ఆమెను గురించి నేను చెప్తున్నట్లుగా, మీరు వింటున్నట్లుగా దేవుడు మీ బ్రతుకుల్లో అలాగ చేయునుగాక.
ఒక ఆయన ఒక దేశం నుంచి మరొక దేశానికి ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోయాడు. ఆ దేశంలో ఒక వ్యక్తిని చంపేశాడు. అక్కడుంటే నన్ను చంపేస్తారని ఆయన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఒక దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక ఆయన ఆయన గొర్రెలు మేపుకుంటున్నాడు. ఎవరో బాబు నువ్వు అంటే, నేనండి ఏదో చిన్న పొరపాటు జరిగిపోయింది, ఇట్లాగా వచ్చేసాను అన్నాడు. సరే నా గొర్రెలు మేపుతావా అంటే, ఆ మేపుతాను అన్నాడు. చాలా కాలం గొర్రెలు మేపాడు ఆయన. గొర్రెలు మేపిన తర్వాత ఈ అబ్బాయి గొర్రెలు బాగా మేపుతున్నాడే, ఆయన మోసం చేయట్లేదు, మంచి నమ్మకస్తుడు, మరి ఈ అబ్బాయికి మా మా కూతుర్ని ఇస్తే ఎట్లా ఉంటుంది అని వెనక ముందు ఆలోచన చేసి కూతుర్ని అడిగాడు. అమ్మ మరి చాలా కాలమైంది ఒక అబ్బాయి మన దగ్గర గొర్రెలు మేపుతున్నాడు కదా, ఆ పిల్లోడు నేను చూశాను, చాలా మంచోడు, నమ్మకస్తుడు, యథార్థవంతుడు, ఎక్కడా కూడా గొర్రెలు వండుకు తినలేదు, మేకలు వండుకు తినలేదు, అమ్మేసుకోలేదు, ఎవరికే దొంగతనం చేయలేదు, మోసం చేయలేదు, చాలా సంవత్సరం ఉంటున్నాడు కదా, మరి నా మనసులో ఉన్నది ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు అని. ఆ అమ్మాయి, నాన్న నువ్వు ఎలా చెప్తే అట్లా, నా ఇష్టం ఏముంది నాన్న, నువ్వు తల్లివి తండ్రివి, నాకు అన్నీ ఇచ్చి పోషించారు, మీ మాట నేను కాదంటానా, మీ అడుగుజాడలు నడుస్తానని ఆ కూతురు ఒప్పుకున్నది. ఆ తండ్రి, ఆ గొర్రెల కాపరి ఆ తండ్రి ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేసాడు ఆయన. కొంతకాలం అయిన తర్వాత ఇప్పుడు ఏమైపోయారు, మామయ్య గారు మామయ్య గారు నేను మా అమ్మని చూడాలనుంది, మా నాన్న చూడాలనుంది, నేను ఆ దేశానికి వెళ్తాను అన్నాడు. అవునా సరే వెళ్ళు అన్నాడు. మరి ఒట్టికి వెళ్తే ఏం బాగుంటుంది, నాకు తోడు, నాకు మీరు మీ కూతురునిచ్చి పెళ్లి చేశారు కదా, మరి మీ కూతురుని కూడా నేను తీసుకుని వెళ్తాను అన్నాడు. తండ్రి సరే, ఒకప్పుడు నా కూతురు, సరే నా కూతురు ఈ అబ్బాయికి ఇచ్చాను, వీళ్ళిద్దరూ ఒక జీవితం, మరి ఈ జీవితంలో నేను అడుగు పెట్టకూడదు కదా అని ఆయన ఏం చేశారంటే, సరే బాబు మీ ఇష్టం వెళ్ళండి అన్నాడు. ఇప్పుడు ఆ సహోదరుడు తన భార్యను తీసుకుని ఏ దేశం నుంచి పారిపోయొచ్చాడో ఆ దేశానికి వెళ్తున్నాడు. ఆ దేశానికి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు ఈ పిల్లనిచ్చిన మామ, ఆ కూతుర్నిచ్చిన తండ్రి మనసు ఎలా ఉంటుంది చెప్పండి? ఈ అబ్బాయి ఎవరు, వచ్చి మన దగ్గర ఇరవై సంవత్సరాలు నమ్మకంగా ఉన్నాడు, ఎక్కడో దేశం నుంచి వచ్చాడు, ఈ అబ్బాయికి నా కూతుర్ని ఇచ్చాను, ఇప్పుడు ఈ పిల్లోడు ఈ అబ్బాయి నా కూతుర్ని తీసుకుని వెళ్తున్నాడు అని తండ్రికి మనసులో వేదన ఉంటుందా ఉండదా?
అక్కడ కూతురు తుమ్మినా ఇక్కడ తల్లి తుమ్మేస్తుంది, అక్కడ దగ్గినా కూతురు ఇక్కడ దగ్గుతుంది. అక్కడ కూతురికి ఒక ఒక కన్నంటి నీళ్లు కారుతూ ఉంటే ఇక్కడ తల్లికి తండ్రికి రెండు కళ్ళు నీళ్లు కారిపోతూ ఉంటాయి. అక్కడ అల్లుడు ఒక చిన్న దెబ్బేస్తే ఏమండి ఇక్కడ తల్లిదండ్రులు భోజనం కూడా చేయరు. అంటే అంత ప్రేమ పిల్లల మీద. ఆమేన్, అంత ప్రేమ. ఇప్పుడు తండ్రి ఉన్నాడే, ఈ తండ్రికి ప్రతి క్షణ క్షణము నా అల్లుడు ఎలా ఉన్నాడు, నా కూతురు ఎలా ఉన్నారు, అది ఐగుప్తు అంట, ఆల్రెడీ ఈ అబ్బాయి ఒకరిని చంపేశాడంట, ఈ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడు, వాళ్ళు ఏం చేస్తారు ఏంటో అని ప్రతి క్షణం ఉదయం టీయే తాగినా, మధ్యాహ్నం భోజనమే చేసినా, సాయంకాలం భోజనమే చేసినా ఈ హృదయంలో మాత్రం ఈ కలవరం ఉండేది ఆ వ్యక్తికి. ఓ రోజున ఏం జరిగిందో తెలుసా? అల్లుడు కూతురు ఐగుప్తు నుంచి తిన్నగా ఎక్కడికి వచ్చారు? మామగారి ఇంటికి వస్తే అప్పుడు మామ అల్లుడిని చూసి కూతురుని చూసి ఎంత సంతోషపడ్డాడు అనుకున్నారండి. అల్లుడు, ఈ ప్రజలను తీసుకుని, నా కూతురిని తీసుకుని, నీ పిల్లల్ని తీసుకుని ఎలా వచ్చారు అని అంటే అప్పుడు చెప్తాడు మోషే. ఆ మాట చదువుకుందాం. నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని నుంచి తొమ్మిదవ వాక్యం వరకు మైక్లో చదవండి.
తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలు కొరకు ఫరోకును ఐగుప్తులకు చేసినదంతయు, త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును, యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలుకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రోతో సంగో సంతోషించెను.
కొట్టండి, అక్కడ ఏముంది ఏంటంటే దేవుడు తన అల్లుణ్ణి తన కూతుర్ని ప్రజల్ని ఐగుప్తుల చేతిలో చిడిపించాడని, ఈ మేలు చేశాడని యిత్రో ఎంతో సంతోషించాడంట. ఆమేన్. అంటే యిత్రో దేవుణ్ణి తెలుసుకున్నాడు, దేవుణ్ణి తెలుసుకున్నాడు, మోషే ద్వారాగా తెలుసుకున్నాడు. ఇప్పుడు మోషే వెళ్ళిపోయిన తర్వాత, కూతురు వెళ్ళిపోయిన తర్వాత మనస్సులో ఒక ఆవేదన ఉంది. నా కూతురు వెళ్ళింది, నా అల్లుడు వెళ్ళారు, వాళ్ళని చూస్తానో చూడనో, దేవుడా నువ్వు ఎక్కడున్నావు సహాయం చేయి, వాళ్ళ ప్రయాణంలో కాపాడు, మార్గాల్లో తోడయుండు, శత్రు చేతిలోంచి, పాపము చేతిలోంచి, దుష్టుని చేతిలోంచి విడిపించు అని మనసులో అనుకుంటూ ఉండేవాడు. అందుకనే ఎప్పుడైతే మోషే ఒక శుభవార్తమానం చెప్పాడో యిత్రో అంట దేవుడు చేసిన ఆ విడుదల కొరకు, దేవుడు విడిపించిన విడుదల కొరకు త్రోవలో దేవుడు ఏ విధంగా కాపాడుతూ వచ్చాడో హృదయములో గొప్పగా సంతోషించాడంట. ఆమేన్. ఇప్పుడు మనకు కూడా ఒక్కొక్కరు భా భార్యను గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, లేక భర్తను గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, లేక కొడుకు గురించి, కూతుర్ని గురించి, లేక అల్లుని గురించి, అత్తగారిని గురించి, లేకపోతే ఉద్యోగాన్ని గురించి, చేతి పన్ను గురించి ఇలాగ ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉన్నాం. ప్రభు చెప్తున్నాడు, నీ ప్రయత్నాల్లో నీ ఆలోచనలు అన్నిటికీ విడుదల కలిగి నీ హృదయము దేవుని సన్నిధిలో సంతోషపడేట్లుగా దేవుడు చెయ్యునగాక. ఆమెన్.